ఏకవేణి జపాకర్ణపూరా నగ్నా ఖరాస్థిత లంబోష్టి కన్నికాకర్ణి తైలాభ్యక్త శరీరిణి. ఇది కాళరాత్రి యొక్క స్వరూపాన్ని మనకు తెలియచేసేటువంటి ప్రార్థన. వామ పాదోల్లసల్లోహలతా కంటకభూషణ వర్ధన మూర్ధధ్వజ కృష్ణ కాళరాత్రిన్ భయంకరీ. ఈ కాళరాత్రిదేవి గురించి మనకి దేవీ సప్తశతిలో మార్కండేయ పురాణంలో చెప్పబడింది. ఈమెని మనం కాళీ, మహాకాళి, భద్రకాళి, శుభంకరి అనే పేర్లతో కూడా పిలుస్తాం. కాళరాత్రిదేవిని ఉపాసన చేస్తే అన్ని విధాలైనటువంటి భూత ప్రేత పిశాచ పీడ నివారింపబడుతుంది అని విశ్వాసం. శిల్పప్రకాశం అనే గ్రంథంలో కాళరాత్రి మనకు ఉండే రాత్రింబగళ్లలో రాత్రిని పాలించే దేవత అని పేర్కొన్నారు. ఈమె శిరస్సుపై ధరించి ఉండే చక్రం సహస్రార చక్రమని మన వాళ్ళు చెప్తారు. అందుకనే ఈమెకి శుభంకరి అనేటువంటి పేరు కూడా ఉంది. ఎందుకంటే మనకి అన్ని విధాలైనటువంటి శుభాలని అనుగ్రహించేటువంటి తల్లి ఈమె. కేవలం స్వరూపం భయంకరంగా ఉంటుందే కానీ మనందరికీ ఎంతో శుభాన్ని చేకూర్చేటువంటిది. ఈ తల్లి చేతిలో ఒక చేతిలో పరిఘ, మరొక చేతిలో వజ్రాయుధం, ఒక చేత అభయముద్ర, ఇంకొక చేత వరద ముద్ర కలిగి ఉంటుంది ఈమె. ఈమె గాడిద వాహనం కానీ సింహవాహనం కానీ అధిరోహించి ఉంటుంది. దుర్గా సప్తశతిలోని మొదటి అధ్యాయంలో ఉన్నటువంటి కాళరాత్రి వర్ణన చూద్దాం. ప్రకృతిస్త్వం చ సర్వస్య గుణత్రయ విభావిని కాళరాత్రిర్మహారాత్రిర్మహారాత్రిస్య దారుణా అన్నారు. ఈ కాళరాత్రి అనే పదంలో రెండు పదాలు ఉన్నాయి. మొట్టమొదటి పదం కాలం. కాలుడంటే ఎవరు? శివుడు. ఆయన యొక్క భార్య కనుక ఈమె కాళీ అయ్యింది. అసలు ఈ కాలమే అన్నింటికీ మూలం. కాలప్రభావం చేతనే సర్వసృష్టి జరిగిందని వేదం చెప్తోంది. ఋగ్వేదంలో ఉన్నటువంటి రాత్రి సూక్తి ప్రకారం ప్రతి రాత్రికి ఒక దేవత అధిష్టాన దేవతగా ఉంటుంది. ఆ దేవతే భక్తుల కోరికలు తీరుస్తూ ఉంటుంది అని చెప్పబడి ఉంది.
ఈ దేవతలు ఇతరులకు భయంకరంగా కనపడుతూ ఉంటారు, కానీ భక్తులకు మాత్రం కొంగు బంగారమే అనేది విశ్వాసం. అదేవిధంగా అథర్వవేదంలో ఈ రాత్రి దేవతనే దుర్గగా అభివర్ణించారు. నలుపు రంగు సృష్టికి పూర్వం ఉన్న అజ్ఞానానికి ప్రతీక, నాశనానికి సూచన అది. కనుక కాళరాత్రి అన్ని అడ్డంకులని తొలగించి మనకి శుభాలు చేకూరుస్తుంది అని మన విశ్వాసం. మహాభారతంలోని సౌప్తిక పర్వంలో కాళరాత్రి దేవికి సంబంధించినటువంటి ఒక కథ మనకి కనపడుతోంది. మహాభారత యుద్ధం ముగిసింది. ద్రోణాచార్యులు వారు చనిపోయినందువలన ఆయన కుమారుడైనటువంటి అశ్వత్థామ పాండవుల మీద విపరీతంగా పగ పెంచుకొని ఉన్నాడు. ఆ పగ పెంచుకొని ఎవరికీ తెలియకుండా రాత్రిపూట ఈ పాండవులు ఉన్నటువంటి శిబిరాలకి వెళ్ళి పాండవులనే తాను సంహరిస్తున్నాను అని అనుకొని ఆ పాండవుల పిల్లలైనటువంటి ఉప పాండవులు అంటారు వాళ్ళని, వాళ్ళందరి యొక్క తలలు ఖండించేశాడు. మహావికృతంగా వికటాట్టహాసం చేశాడు ఆయన. చేస్తే అప్పుడు ఆయన ముందు ఒక నల్లని రూపంలో ఉన్నటువంటి ఒక ఆమె ప్రత్యక్షమైందిట. ఆమె నోటి నుంచి రక్తం ధారలుగా కారుతున్నది. కళ్ళు బాగా మిడిగుడ్లనమాట, ఎర్రగా ఉన్నటువంటి కళ్ళు, ఒక ఎర్రని ఏకవస్త్రం ధరించి ఉన్నటువంటి ఆమె, చేతిలో కపాలం పట్టుకొని ఉన్నటువంటి ఆమె మహా ఉగ్రస్వరూపిణిగా ఆయన ఎదురుగ్గా వచ్చి నుంచున్నది. ఆమె కాళరాత్రి అని చెప్పి మనకి మహాభారతం తెలియచేస్తుంది. ఏమిటి ఈ స్వరూపం వర్ణన మనందరికీ కూడా అంటే, యుద్ధం వల్ల కలిగేటువంటి దుష్పరిణామాలు ఏ విధంగా ఉంటాయో తెలపటమే ఈ వర్ణన యొక్క ఉద్దేశ్యం. అలా మనకి మన ఇతిహాసాల్లో కూడాను కాళరాత్రిదేవి యొక్క వర్ణన లభిస్తూ ఉంటుంది. తరువాత స్కందపురాణంలో దేవతలు దుర్గముడనేటువంటి రాక్షసుడి నుంచి తమది రక్షించమనని చెప్పి పార్వతీదేవిని ప్రార్థించితే అప్పుడు పార్వతీదేవి ఏం చేసిందిట, తన శరీరం మీద ఉన్నటువంటి ఆ బంగారు రంగు పై శరీరం ఏదైతే ఉందో దాన్ని ఇలా ఊడబెరికేసిందిట. పెరికితే ఆ లోపల ఉండేటువంటి శరీరం అంతా కూడాను నల్లగా ఉంది. ఆ నల్లని శరీరం లోపల నుంచి వచ్చినటువంటి ఆమె ఈ కాళరాత్రి అంటారు. ఆ కాళరాత్రే వెళ్ళి ఈ దుర్గముణ్ణి సంహరించింది అని మనకి అక్కడ వర్ణించబడి ఉంది. అలానే వరాహ పురాణంలోని 90వ అధ్యాయంలో అక్కడ నుంచి 96వ అధ్యాయం వరకు కూడా రౌద్రి అనేటువంటి పేరుతో కాళరాత్రి రురుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించింది అని మనకు వర్ణన కనపడుతోంది. ఒకానొకప్పుడు శుంభనిశుంభులనేటువంటి రాక్షసులు దేవలోకాన్ని ఆక్రమిస్తే అప్పుడు ఇంద్రుడు వారి బారి నుండి రక్షించమని పార్వతీ పరమేశ్వరులు ప్రార్థన చేశాడు. అప్పుడు పార్వతి తన అనుచరురాలైనటువంటి అంబిక అనేటువంటి ఆమెని వారి మీద యుద్ధానికి పంపింది. అప్పుడు ఆ శుంభనిశుంభుల తరఫున వచ్చినటువంటి చండముండులనేటువంటి సైన్యాధిపతులు ఈ అంబిక మీదకి యుద్ధానికి వస్తే అప్పుడు అంబిక కాళరాత్రిని సృష్టించి వారి మీదకి యుద్ధానికి పంపింది. అప్పుడు ఆమె చేతిలో వారిరువురు మరణిస్తే ఆమెకి చాముండి అనే పేరు వచ్చింది. అలా భీకరమైనటువంటి యుద్ధం చేసినటువంటి ఆమె అక్కడితో ఆగల, ఆ క్రోధం చల్లారలేదు ఆమెకి. అందరినీ సంహరించుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంది, మహా ఉగ్ర రూపంతో పోతూ ఉన్నది. ఇప్పుడు ఆమెను ఎవరు ఆపగలుగుతారు? ఎవరు ఆపలేకపోయారు. అందరూ మళ్ళా పరిగెత్తుకుంటూ ఆ పరమశివుణ్ణే ప్రార్థించారు. ప్రార్థిస్తే ఇప్పుడు ఎలా ఆపటం, ఆయనకు కూడా భయమే. అప్పుడు ఏం చేశాడు ఆయన? ఒక చక్కని ఉపాయం ఆలోచించి వెళ్ళి ఆమె కాళ్ళకు అడ్డంగా పడుకున్నాడు ఆయన. పడుకునేసరికి అలా ఉగ్రంగా ముందుకు పోతున్నది కదా ఈ కాళరాత్రి, పోతూ ఉంటే ఆమె కాలికి ఈ పరమశివుడు తగిలాడు. తగలగానే కిందకి చూసింది. చూడగానే అయ్యయ్యో నా భర్త అయినటువంటి పరమశివుడు ఇక్కడ పడుకున్నాడే అని టక్కున తన నాలుక ఇలా కొరికేసుకుందిట ఆమె. అందుకే ఇప్పటికి కూడా కాళికాదేవి యొక్క నాలుక అలా కొరుక్కుంటున్నట్టుగా మనకు కనపడుతుంటుంది. అక్కడితో ఆగిపోయింది ఆమె. కాబట్టి ఇప్పటికి కూడా మనం ఈ చిత్రాల్లో చూడవచ్చు, ఆ కాళరాత్రి ఏ విధంగా అయితే మనకి పరమశివుణ్ణి కాలు కింద వేసి తొక్కినట్లుగా కనపడుతూ ఉంటుంది. కానీ వాస్తవానికి అక్కడితో ఆమె యొక్క ఉగ్రస్వరూపం ఆగిపోయింది. ఆనాడు వచ్చినటువంటి ఆ చాముండి యొక్క స్వరూపమే ఈరోజు మనకి మైసూర్ క్షేత్రంలో వెలసినటువంటి చాముండేశ్వరీ దేవి, ఒక శక్తి స్వరూపం అన్నమాట. ఈ తల్లిని ఆరాధించి ఎంతోమంది మహానుభావులు తమ జీవితాలని చరితార్థం చేసుకున్నారు. కనుక ఆ విధమైనటువంటి కాళరాత్రి యొక్క స్వరూపాన్ని మనం ఈరోజు ఆరాధన చేసుకుంటాం. కేవలం కాళరాత్రి యొక్క స్వరూపమే కాదు, ఈనాడు మూలా నక్షత్రయుక్తమైనటువంటిది సప్తమి తిథి. ఈ మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవిని ఆరాధన చేయటం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి ప్రక్రియ మనకి.
వాస్తవానికి 9 రోజుల పాటు ఈ నవరాత్రుల్ని చేయలేనటువంటి వారు మూలేన ఆవాహయేద్దేవీం శ్రవణేన విసర్జయేత్ అని చెప్పి ఈ మూలా నక్షత్రం రోజునే సరస్వతీదేవిని మనం ఆరాధనించుకొని ఆమెని ఆవాహన చేసి శ్రవణ నక్షత్రం రోజున మళ్ళా విసర్జనం చేయటం జరుగుతుంది అని చెప్పి. ఎవరు సరస్వతీదేవి? మనందరికీ తెలిసినటువంటి ఆమె, విద్యకి అధిదేవత అయినటువంటి ఆమె. మరి ఎలాగండి సరస్వతీదేవి విద్యాధిదేవతని ఎవరు చెప్పారు అంటే ఋగ్వేదం నుంచి మనకి చెప్తూనే ఉన్నారు. ఏమంటోంది ఋగ్వేదం? అంబితమే నదీతమే దేవితమే సరస్వతి అంది. అంటే ఏమి అర్థం? అంబితమే అంటే అమ్మలందరికీ కూడా అమ్మ అయినటువంటి ఆమె అంబి. అలాగనే నదీతమే, నదులన్నిట్లో కూడాను పవిత్రమైనటువంటి నది ఆమె. అలానే దేవతలందరిలోనూ కూడాను అతి పవిత్రమైన అతి ఉత్తమమైనటువంటి దేవత ఆమె. ఎవరు ఆమె అని అంటే సరస్వతీదేవి అని చెప్పి మనకి ఋగ్వేదం చెప్పింది. అంతేకాదు, ఇంకా మనకి ఋగ్వేదం ఏమంటోంది? అపో అస్మాన్ మాతరః శుంధయంతు ఘర్తన నో ఘర్తవ్యః పునందు విశ్వం హిరిప్రం పరివహంతి దేవికా దేవి రుదిదాభ్యః శుచిరాపూతయేమి అనంటోంది. మనలో ఉండేటువంటి అన్ని విధాలైనటువంటి మలినాల్ని దూరం చేసి శుద్ధపరిచేటువంటి శక్తిగా ఈమెని వర్ణించటం జరిగింది. అలానే తైత్తరీయ బ్రాహ్మణంలో సరస్వతీదేవి మనకి అమోఘమైనటువంటి వాక్కుని ఇచ్చేటువంటి దేవతగా వర్ణించారు. ఇంతేకాకుండా ఆరణ్యకాలలో, బ్రాహ్మణాల్లో, ఉపనిషత్తుల్లో, ధర్మశాస్త్రాల్లో సరస్వతీదేవి మన వాక్కుని, మన మనస్సుని తన పునీతమైన జలాలతో పరిశుద్ధం చేసే తల్లిగా వర్ణించారు. ఈ వర్ణన వింటూ ఉంటే సరస్వతీ నది, సరస్వతీ దేవి ఇద్దరూ విడివిడి వాళ్ళ అనేటువంటి సందేహం కూడా మనకి రావచ్చు. కానీ ఆ సరస్వతీ నదియే ఇక్కడ ఉండేటువంటి సరస్వతీ దేవి అనేటువంటి మనకి ఎన్నో ఉదాహరణలు కూడా, ఎన్నో కథలు మనకి దొరుకుతూ ఉన్నాయి. ఈ సరస్వతీదేవి యొక్క వర్ణన కేవలం హైందవ ధర్మంలోనే కాదు, అటు బౌద్ధంలో, జైనంలో కూడా మనకి కనపడుతూ ఉంటుంది. సరస్వతీదేవి ఒక నది ఎలాగా తయారైంది అని అనటానికి కూడా మనకి కొన్ని రకాలైనటువంటి కథలు కనపడుతూ ఉన్నాయి. దేవి భాగవతం ప్రకారం మనకి సరస్వతీదేవి ఒక నదిగా ఎలా మారింది అనేటువంటి విషయం తెలుస్తుంది. గోకులంలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా సరస్వతీదేవిని ఆరాధన చేస్తూ ఉండేవాడట.
గోకులము అని అంటే కేవలం మనకి ఇక్కడ ఉండేటువంటి వ్రజభూమి కాదు. దేవీ భాగవతం ప్రకారం శ్రీ వైకుంఠానికి కూడా పైన ఉన్నటువంటి ప్రాంతాన్ని గోకులం అని చెప్పి అంటారు. అక్కడ ఉండేటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఈ సరస్వతీదేవిని ఆరాధన చేస్తూ ఉంటే అప్పుడు సరస్వతీదేవి ఆయన్ని మోహించిందిట. ఆయన్ని తన భర్తగా ఉండమని చెప్పి ప్రార్థన చేస్తే అప్పుడు శ్రీకృష్ణుడు అన్నట్ట, నేను రాధాదేవికి వశీకృతుడైనటువంటి వాడిని కనుక రాధకి ఇష్టం లేకుండా నేనేమీ చేయలేను. నా స్వరూపం లాంటి వాడే అదిగో వైకుంఠంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు, వెళ్ళి ఆయన దగ్గర ఉండు అని చెప్పి అన్నట్ట. అంటే అప్పుడు సరస్వతీదేవి వెళ్ళి స్వీకరించి ఆ విష్ణువు యొక్క భార్యగా అక్కడ ఉన్నదిట. అప్పటికే అక్కడ గంగ ఉన్నది ఆయనకు సేవ చేయటానికి, లక్ష్మీదేవి ఉన్నది సేవ చేయటానికి. ఇలా వీరు ముగ్గురు అక్కడ ఉన్నారు ఆయనకు సేవ చేస్తూ ఉంటే ఒకరోజు ఏదో ఒక విషయానికి వీళ్ళ ముగ్గురులో ఒక తగాదా వచ్చిందిట. ఆ తగాదాలో ఈ సరస్వతి, గంగా, లక్ష్మి ముగ్గురు కూడా తగాదా పడి ఒకరిని ఒకరు శపించుకున్నారట. ఈ సరస్వతి ఏమని శపించింది గంగని? నువ్వు ఇదిగో భూలోకంలో పడిపోయి అక్కడ ఒక నదిగా నువ్వు ప్రవహించు అని చెప్పింది. అంటే గంగ ప్రతిశాపం ఈమెకిచ్చింది, నువ్వు కూడా భూలోకంలో ఒక నదిగా పడిపో. అంటే నదిగా పడితే అన్ని రకాలైనటువంటి అశుద్ధాల మీద అది ప్రవహిస్తూ పోవాల్సిందే కదా, అదే శాపం అని అన్నారు. వీళ్ళిద్దరికీ నచ్చ చెప్పటానికి మధ్యలో లక్ష్మీదేవి ప్రయత్నం చేస్తే ఈ సరస్వతి ఆమెను కూడా శపించింది. నువ్వు మా ఇద్దరి యొక్క వాదనలు వింటూ ఏమీ తగాదా తీర్చడానికి కూడా ప్రయత్నం చేయకుండా ఒక జడురాల్లాగా ఉన్నావు, కాబట్టి నువ్వు ఒక చెట్టుగా భూలోకంలో పడిపో, మాకు మళ్ళీ నువ్వు కూడా ఒక నదిలాగా భూలోకంలో పడి ఉండు అని చెప్పి ఆమెని శపించిందిట. ఇంతలో అక్కడికి వచ్చాడు మహావిష్ణు. వచ్చినటువంటి ఆయన వీరి యొక్క తగాదా ఏదైతే ఉందో దాన్ని తీర్చడానికి ఒక పరిష్కారం చెప్పా. ఇదంతా కూడాను ఏమండి, నిజంగా లక్ష్మీ సరస్వతి వీళ్ళందరూ ఇలా తగాదాలు ఆడుకుంటూ ఉంటారా అని చెప్పి ఒక సందేహం మనకి రావచ్చు. ఈ కథ చెప్పటంలో ఉద్దేశ్యం ఏమిటి అని అంటే, మానవులందరినీ ఉద్ధరించడానికి ఏ విధంగా దేవతలు ఈ లోకానికి వస్తారు అని తెలియచేయటం. అప్పుడు విష్ణువు యొక్క ఆజ్ఞ ప్రకారం సరస్వతీదేవి ఒక నదిగా, గంగాదేవి ఒక నదిగా, లక్ష్మీదేవి పద్మావతి అనేటువంటి నదిగా ఈ భూలోకానికి వచ్చారు.
ఎందరెందరో పాపులైనటువంటి వాళ్ళు ఈ నదుల్లో స్నానం చేసి తమ పాపాలన్నింటినీ దూరం చేసుకున్నారు. అటువంటి పవిత్రమైనటువంటి నదులు. మరి ఆమెకు చెట్టవ్వాలి అని చెప్పి శాపం ఇచ్చిందిగా. అందుకని శ్రీ మహావిష్ణువు అన్నాడు, నువ్వు తులసిగా ఈ భూలోకంలో జన్మించి అందరికీ కూడా ఆరాధ్యనీయురాలు అవుతావు అని చెప్పి అన్నారు. ఆ తులసి చెట్టే ఈరోజు ప్రతి ఇంట్లో కూడాను మనందరికీ ఉంటుంది. అలా వీరి యొక్క తగాదా లోకోపకారానికి పనికి వచ్చింది. ఆ సరస్వతీ నది ఒక దేవనది అని చెప్పి మనకి వేదాల్లో పురాణాల్లో కనపడుతూ ఉంటుంది. ఆ సరస్వతీ నదియే సరస్వతీ దేవిగా తరువాత కాలంలో మనందరి చేత పూజలు అందుకుంటున్నటువంటి తల్లి అని చెప్పి మనకి మన గ్రంథాలు తెలియచేసేటువంటి విషయం. సరస్ అనే సంస్కృత ధాతువుకి వాక్కు అని అర్థం. వతి అంటే కలిగి ఉన్నది అని అర్థం. అంటే వాక్కును కలిగినటువంటి తల్లి కనుక ఈమెని సరస్వతి అన్నాం. ఈమె తెల్లని వస్త్రాలు ధరించి తెల్లని హంసపై కూర్చొని తన పాదాలను తెల్లని పద్మంలో ఉంచి దర్శనమిస్తుంది. ఒక చేతిలో అక్షమాల, ఇంకో చేతిలో పుస్తకం, రెండు చేతులతో వీణ వాయిస్తూ ఉంటుంది. ఈమె స్వరూపం సత్వగుణానికి ప్రతీక అయినటువంటిది. ఈమె వాహనమైనటువంటి హంసకి ఒక గొప్ప గుణం ఉంది. హంస ఎలాంటిది అంటే పాలు నీళ్లు రెండు కలిపి పెడితేట నీళ్లని వేరు చేసి కేవలం పాలని మాత్రమే స్వీకరిస్తుందిట హంస. అంటే మనందరికి కూడాను ప్రపంచంలో మంచి చెడులు ఉంటాయి. ఈ ఉన్నటువంటి మంచి చెడుల నుంచి మనము మంచిని మాత్రం స్వీకరించి చెడుని వదిలేయాలి అని చెప్పటం ఇక్కడ ఉద్దేశ్యం. ఈ అమ్మవారి పక్కన ఒక చిత్రమేఖల అనేటువంటి ఒక నెమలి కూడా ఉంటుంది. ఆ పురి విప్పినటువంటి నెమలి సహస్రారానికి ప్రతీక. ఈ అమ్మవారు ఎప్పుడూ ఒక నదీ తీరంలో కొనో లేదా ఒక సెలయేరు పక్కనో కూర్చొని ఉన్నట్లుగా మనకు కనపడుతూ ఉంటుంది. ఈ తల్లికి ఎన్నెన్నో నామాలు ఉన్నాయి. ఆమెని వాణి అని, వాచి అని, వర్ణేశ్వరి, విద్యాదాత్రి, వీణావాదిని, హంసవాహిని, వీణాపాణి, పుస్తకధారిణి, వాగ్దేవి, శారద, చదువుల తల్లి, ఇలా ఎన్నెన్నో పేర్లు. మన దేశం ఒక్కటేనా? Nepal, Myanmar, Cambodia, Thailand, Indonesia, Japan. దేవి భాగవతంలో 9వ స్కందంలో ఉన్నటువంటి కథ మనం చెప్పుకున్నాం ఇప్పుడేను. అక్కడ మనకి సరస్వతి కవచం అనేటువంటిది, సరస్వతి స్తుతి మనకి కనపడుతుంది. సరస్వతీం శుక్లవర్ణాం సస్మితాం సుమనోహరాం కోటిచంద్రప్రభాం హృష్టపుష్టశ్రీయుక్త విగ్రహాం వహ్నిశుద్ధాం శుకాదానాం వీణాపుస్తకధారిణీం రత్నసారేంద్ర నిర్మాణ నవభూషణభూషితాం సుపూజితాం సురగణై బ్రహ్మ విష్ణు శివాదిభిః వందే భక్తవందితాం చ మునీంద్రమనుమానవైః. మనకి దేవి భాగవతంలో లభిస్తున్నటువంటి సరస్వతి స్మృతిలో భాగం ఎంతో ప్రభావవంతమైనటువంటిది ఇది. అంతేకాదు, ప్రతిరోజు కూడాను మనందరము చక్కగా చెప్పుకునేటువంటి ఒక ప్రార్థనా శ్లోకం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని చెప్పి మనం అంటూ ఉంటాం. ఈ ప్రార్థనా శ్లోకం ప్రతిరోజు మన పుస్తకం తెరిచి చదువుకునేటప్పుడు మనం మొట్టమొదట చేసేటువంటి ప్రార్థనే అది. అంతేకాదు, మన బమ్మెర పోతనామాత్యుల వారు మనకు అందించినటువంటి ఒక చక్కని పద్యం శారద నీరదేందు ఘనసారపటీరమరాళ మల్లికాహార తుషారఫేన రజతాచలకాన ఫణీశకుంద మందార సుధాపయోధిసిత తామర సమరవాహిని శుభాకరతనొప్పు నిన్ను మదిగానగనెన్నడుగల్గు భారతీ. ఇలా మన విద్యలందరికీ కూడాను అధిదేవత అయినటువంటి ఆ సరస్వతీదేవిని ఈరోజు మనందరం ప్రార్థించుకొని, కేవలం చదువే కాదు, అన్ని కళలకి కూడా అధిదేవత అయినటువంటి ఆ తల్లి యొక్క కృపతో మనం అన్ని కళల్లో కూడాను భాసిల్లాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుందాం. స్వస్తి.
Phone switch off చేసి ఇచ్చాను. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి.